Hi friends, welcome back my channel. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ సీతారామ ఉమామహేశ్వర దేవాలయం. లొకేషన్ వచ్చేసి Gajwelలో ఉంది. డిస్ట్రిక్ట్ వచ్చేసి సిద్దిపేట వస్తుంది. నేను టెంపుల్ లొకేషన్ కింద డిస్క్రిప్షన్ పెడతా, చూసండి. చూడండి, టెంపుల్ మాత్రం చాలా బాగున్నాయి. అతి పురాతనమైన కాలంలో టెంపుల్ ఇవి. ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. ఇక్కడ సీతారాముల వారు ఉమామహేశ్వర స్వామి స్వయంభుగా వెలిసినారు. నేను వచ్చేసరికి అయితే రామాలయం అయితే క్లోజ్లో ఉంది. చూడండి, బయట మాత్రం చాలా బాగుంది. గుడి మాత్రం బాగా కట్టారు. పక్కనే శివాలయం ఓపెన్ అయింది. ఒక్కసారి మీకు చూపిస్తా శివాలయాన్ని. ఉమామహేశ్వర స్వామి ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ కాగానే ఫస్ట్ నందీశ్వర దర్శిస్తారు. ఒక్కసారి చూడండి నంది ఎంత పెద్ద ఉందో. నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత మనకు ఉమామహేశ్వర స్వామి లింగ రూపంలో దర్శనమిస్తారు. ఒక్కసారి చూడండి శివలింగం ఎంత బాగుందో.
నమ శివాయ. శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయం ఇది. ఇది సుమారు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయము, పురాతన దేవాలయము. పూజలు మేము వీరశైవ ఆ సాంప్రదాయం ప్రకారం చేస్తున్నాం. ప్రతిరోజు అభిషేకము, అలంకరణ జరుగుతుంది. అదే.
ఇక్కడ శ్రీ సీతారామ ఉమామహేశ్వరుల బ్రహ్మోత్సవాలు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు తారీఖు దాకా జరుగుతాయట. ఇరవై రెండు తారీఖు వచ్చేసి స్వామివారి కళ్యాణము, ఇరవై నాలుగు తారీఖు వచ్చేసి అగ్నిగుండాలు, ఇరవై ఐదు తారీఖు వచ్చేసి రథోత్సవము. చూడండి, రథం కూడా కడిగి రెడీగా పెట్టారు. మొత్తం టెంట్లు వేస్తారు. ఒక్కసారి చూడండి, టెంపుల్ చుట్టూగా మొత్తం టెంట్లు వేస్తారు. ఇక్కడ హోమంగాలతోని కూడా సపరేట్గా వేస్తున్నారు. ఒక్కసారి చూడండి, చూసారు కదా, బయట కూడా మొత్తం డెకరేషన్ చేస్తారు. ఇప్పుడిప్పుడే రెడీ అవుతుంది. మొత్తం లైట్లు గిట్ల అన్ని తెచ్చి రెడీగా పెట్టారు, మొత్తం వేస్తున్నారు. చూడండి, ఇక్కడ మీకు ఈ సరౌండింగ్ల దగ్గరలో ఉంటే ఒక్కసారి స్వామివారి కళ్యాణానికి హాజరుగండి, మీకు మంచి జరుగుతది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.